అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ బేషన్ తెచ్చాను, ఎందుకు గెస్ చేయండి. మా తోటలో పాలకూర ఉంది, అది ఎలా పెంచాను అనేది మీరు చూసేయండి. ఈ వీడియో మొత్తం చూడండి. నేను ఎలా పెంచాను, ఎంత ఈజీగా పెంచాను, ఎక్కడ పెట్టాను అనేది అన్నీ చెప్తాను. రండి చూపిస్తా పాలకూర. ఇదేనండి మనం కోసుకోబోయే పాలకూర. ఇది పాలకూర. ఇది ఫస్ట్ టైం కోయబోతున్నా, ఇంతవరకు కోయలేదు. ఇంతకుముందు కోసినవి ఆ చెట్లు చూపిస్తా మీకు. ఇది మొన్న ఎండాకాలం వేసాము ఆల్రెడీ, తీసేసి ఇప్పుడు మళ్ళీ వేసుకున్నాము. తొందరగా వస్తుందండి పాలకూర, తోటకూర. బయట అసలు తినద్దండి పాలకూర కానీ తోటకూర కానీ. ఇది పురుగు పడుతుందని చాలా మందులు కొడతారు. అసలు తెలియదు, అది వాసన వస్తుంటే కూడా మీకు తెలియదు అది మందని. పిల్లలకు చాలా ఎఫెక్ట్ అవుతుందండి. చూడండి, ఈజీగా పెంచుకునే పాలకూర. ఇది తోటకూర, ఇది తోటకూర అండి. ఇది చాలా బాగుంటుంది. ఒకవేళ ఆకుకూరలు పెంచుకోవాలి, మాకు ఇష్టం ఉంది, అయ్యో మా టెర్రస్ ఖరాబ్ అవుతుంది అనుకునే వాళ్ళకి మీరు భయపడాల్సిన అవసరం లేకుండా మీకు చూపిస్తా ఎలా పెంచుకోవాలో. ఈ 100 రూపాయల టబ్బులో మనం వేసుకున్నాం అనుకో, ఒక 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చి వేసుకుంటే నీకు ఒక 10 టైమ్స్ వస్తుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ వేసుకోవాలండి పాలకూర. పిల్లలకి కొంచెం ఆకుకూరలు వేసి, కొంచెం కందిపప్పు వేసి వాళ్ళకి కిచిడి లాగా చేసి పెడితే చాలా బాగుంటుంది. నెయ్యి వేసి పెట్టాలి కానీ పిల్లలు ఎంతో మంచిదండి పిల్లలకి. ఇప్పుడైతే మనం పాలకూర కోసుకుందాం. ఇదే అండి చూపిస్తా, ఎంత వస్తుందో మీకే చూపిస్తా. ఇది బయట మందులు బాగా కొడతారండి పాలకూరకి. ఎందుకంటే కింద ఈ మట్టిలో పచ్చ పురుగు ఉంటుంది. ఆ పచ్చ పురుగు ఏం చేస్తుంది అంటే డే అంతా మట్టిలో ఉంటుంది, నైట్ కాగానే పైన ఆకుల మీదకి వస్తుందండి. ఆకుల మీదకి వచ్చి పాలకూర మొత్తం తినేస్తుంది. అందుకోసమని ఏం చేస్తారంటే చాలా మందులు కొడతారు. చూడండి పాలకూర చాలా ఈజీ అండి పాలకూర పెంచుకోవడము. కంపల్సరీ పెంచుకోండి, మందు లేని పంట తినండి, హ్యాపీగా ఉందాం. ఇది స్లాబ్ ఖరాబ్ అవుతుందని చాలా మంది అసలు చెట్లు పెంచట్లేదండి. చూడండి పాలకూర ఎంత పాలకూర వచ్చిందో. ఇంత ఫ్రెష్ పాలకూర ఎక్కడ దొరకదు. నేను మీకు చూపిస్తా ఎంత వచ్చిందో చూడండి.
చూడండి ఎంత పాలకూర వచ్చిందో. ఇంకా ఉందండి, ఇంకా ఒక వేరే డబ్బాలు ఉంది, మీకు చూపిస్తాను. ఎండాకాలం రాకముందు వేసినాం ఈ పాలకూర, చాలాసార్లు కట్ చేసుకున్నాం. చూడండి ఇగో ఇలా మీకు చూపిద్దామని ఇది తీయకుండా ఉంచినాం. ఎన్నిసార్లు అయినా వస్తుందండి, మనం ఎంత కోసుకుంటే అంత వస్తూనే ఉంటుంది. కాకపోతే కొంచెం బలమైన ఎరువులు ఇవ్వాలి. ఇది దొండ చెట్టు, ఇందులో నుంచి తీసేసి వేరే దాంట్లో పెడతా. చాలా దొండ చెట్లు ఉన్నాయి మాకు, అయినా వేరే దాంట్లో పెడతా. 6 మంత్స్ అయిందండి ఇక్కడ వేసుకొని, ఆల్రెడీ పీకేసి అన్నీ తీసేసాము. ఒకటి ఉంచున్నాము, ఎట్లా ఉంటుందో చూద్దామని. చూడండి ఇగో ఇలా వస్తుంది. ఒక్క సంవత్సరం దాకా ఉంటుందండి ఈ పాలకూర, సంవత్సరం దాకా ఉంటుంది. అసలు ఒక్కసారి వేసుకున్నదంటే ఎప్పటికి కోసుకుంటూనే ఉంటాం. ఇది గంగావాయిల కూర అండి. ఇది ఈవినింగ్ అయిపోయిందండి, ఆల్రెడీ పడుకున్నాయి, కోయకూడదు. మేము ఫస్టే అందుకే పాలకూర ఫస్టే కోసేసుకున్నామండి. ఇక్కడ ఇది మిర్చి అండి, ఇవన్నీ మిర్చి. మీకు స్లాబ్ ఖరాబ్ కాకుండా ఎలా పెట్టుకోవాలో చూపిస్తారండి. మన టెర్రస్ ఖరాబ్ కాకుండా ఎలా పెంచుకోవాలో చూపిస్తారండి. నేను గద్దెలు కట్టానండి సిమెంట్తోని. ఇది నేనే కట్టానండి. ఇది ఈ సిమెంట్ వేసి నేనే గద్దె కట్టానండి. ఎందుకంటే డైరెక్ట్ మనం టబ్బులు పెట్టినప్పుడు వాటర్ ఉండి ఖరాబ్ అవుతుంది స్లాబు. చాలామంది చెట్లు పెంచాలంటే ఇష్టమే, కానీ స్లాబ్ పైన పెడితే ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఎవరు పెట్టుకోవట్లేదండి. ఇప్పుడు మీకోసం చెప్తున్నా, ఇలా సిమెంట్ మీద ఇలా బొంగులు తయారు చేయించుకొని తీసుకొచ్చి బొంగులు పెట్టామండి. ఇందులో ఒక ఎన్ని డబ్బాలు పట్టినాయి, ఒక 6 డబ్బాలు పట్టినాయండి. ఇలా పెట్టుకోవచ్చండి, తక్కువ ఖర్చు అండి. చూడండి ఇక్కడ కూడా ఉందండి. ఇంకా మేము సెట్ చేసుకోలేదు, నార్మల్గా పెట్టాము. వర్షాకాలం కదా ఖరాబ్ అవుతుందని ఇంకా పెట్టాలి. ఇంకా ఇదంతా సెట్ చేసుకోవాలండి. చెట్లు చాలా ఉన్నాయి కానీ కిందనే పెట్టుకున్నాము. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కంపల్సరీ తీసి చేంజ్ చేసుకుంటామండి. ఇనుపై కొనుక్కొచ్చి మనము ఇనుప స్టాండులు తెచ్చుకొని అంత కాస్ట్ పెట్టి అంత వెయిట్ పెట్టి మనం స్లాబ్ పైన పెట్టుకున్నాం అనుకో బరువు ఎక్కువ అయిపోతుందండి. అందుకనే ఇలా బొంగులతో చాలా సంవత్సరాలు ఆగుతాయండి, భయపడాల్సిన అవసరం లేదు. ఇలా బొంగులతో ఇలా గద్దె కట్టుకొని, లేదంటే గద్దెలు కట్టుకోకపోయినా స్టాండులు దొరుకుతాయి కదండి, ఇనుప స్టాండులు సింగిల్, ఆ సింగిల్ స్టాండులు తెచ్చుకొని మనము ఇక్కడ 3 ఆడోటి ఈడోటి ఈడోటి నేను పెట్టి చూపిస్తా మీకు అర్థమయ్యేటట్టు. అవి తీసుకొచ్చి ఆ స్టాండుల మీద ఈ బొంగులు పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఒక బత్తాయి చెట్టు ఉందండి, మీకు చూపిస్తా. అది సంత్రానా బత్తాయి ఏంటిదో మాకు తెలియట్లేదండి, మీకు తెలిస్తే మాకు కామెంట్లో పెట్టండి. రండి చూపిస్తా. ఇదిగో అండి చెట్టు.
చూడండి, ఇది ఏం చెట్టు దగ్గర నుంచి చూపిస్తారండి. ఇది మళ్ళీ కట్ చేసుకోవాలండి. మండలు కట్ చేస్తే మళ్ళీ పూత కాయ వస్తుంది. మీ ముందే కట్ చేస్తా చూడండి ఎంత పూత వస్తుందో. ఎప్పుడైనా కట్ చేస్తేనే ఎక్కువ పూత కాపు వస్తుందండి. చిగుర్లతో పాటు కాయలు వస్తాయి. చూడండి ఇక్కడ ఉంది. ఒక రోజు కోస్తేనేమో స్వీట్గా ఉందండి, ఒక రోజు కోస్తేనేమో పులుపు ఉందండి. ఈరోజు కోసి చూపిస్తా ఎట్లా ఉందో, మీ ముందే కట్ చేసి చూపిస్తా. ఇప్పుడు కోసుకుందాం. ఇదిగో ఇప్పుడు ఆ చెట్టు ఎట్లా పెట్టానో చూడండి మీరు. ఇది మనకు కుండీలో లెంత్ తక్కువ ఉంటుందని నేను ఇందులో పెట్టి కింద దీనికి కింద అడుగు భాగం కట్ చేశానండి. అడుగు భాగం కట్ చేసి ఈ డబ్బులో పెట్టుకున్నానండి. అప్పుడు రూట్స్ మొత్తం ఇక్కడ దాకా వస్తాయండి. మళ్ళీ ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఈ చెట్టు మొత్తం తీసి దాన్ని వేర్లన్నీ కట్ చేసి మళ్ళీ కొత్తగా మట్టి నింపుకోవాలండి. అప్పుడు చెట్టు మంచిగా ఉంటుంది, కాయలు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. కంపల్సరీ 2-3 సంవత్సరాలకు మట్టి మొత్తం తీసి దాన్ని వేర్లు కట్ చేసి మళ్ళీ రీపాట్ చేయాలండి. అట్లా అయితేనే కాయలు వస్తాయి, లేకుంటే ఆడికే స్టాప్ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది కట్ చేస్తా. ఒకసారి పుల్లగుండే ఒకసారి తీయగుండే. ఇప్పుడు ఎలా ఉందో మీ ముందే చూపిస్తా. కట్ చేస్తారండి. తీయగుంటే ఓకే అండి, ఇంకా పుల్లగుంటే ఏం చేస్తాం, చక్కెర వేసుకొని పిండుకొని తాగడమే. కానీ ఏదో ఒకటి మన చెట్టు మీద వచ్చిందైతే చాలా బాగుంటుంది. తీయగుందండి, కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. సంత్రా కావచ్చు, ఇది చాలా బాగుంది.
చూడండి దగ్గర నుంచి తిన్నాం, తీయగుంది. కొంచెం ఇది కలర్ రావాలి, తీయ అవుతుంది. ఓకే అండి, thank you చెట్టు, బాయ్. రేపు కలుస్తా. ఇదిగోండి, ఇప్పుడు ఇది కట్ చేస్తా. ఒకసారి పుల్లగుండే ఒకసారి తీయగుండే. ఇప్పుడు ఎలా ఉందో మీ ముందే చూపిస్తా. కట్ చేస్తారండి. తీయగుంటే ఓకే అండి, ఇంకా పుల్లగుంటే ఏం చేస్తాం, చక్కెర వేసుకొని పిండుకొని తాగడమే. కానీ ఏదో ఒకటి మన చెట్టు మీద వచ్చిందైతే చాలా బాగుంటుంది. తీయగుందండి, కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. సంత్రా కావచ్చు, ఇది చాలా బాగుంది. చూడండి దగ్గర నుంచి తిన్నాం, తీయగుంది. కొంచెం ఇది కలర్ రావాలి, తీయ అవుతుంది. ఓకే అండి, thank you చెట్టు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్ అండి.